ఢిల్లీలో రేఖా గుప్తా భర్త మనీష్ గుప్తా పక్కనే కూర్చోవడం వల్ల ఇప్పుడు పెద్ద రాజకీయ దుమారం అయితే రేగింది. ఒక నియోజకవర్గంలో అభివృద్ధి పనులు సమీక్షిస్తున్నప్పుడు అక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేశారు ఢిల్లీ సీఎం రేఖా గుప్తా. ఆమె పక్కనే ఒక చైర్ వేసుకొని కూర్చున్నారు ఆమె భర్త మనీష్ గుప్తా. దాంతో ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ సోషల్ మీడియా వేదికగా పెద్ద దుమారమే రేపింది. ముఖ్యంగా ఆమ్ ఆద్మీ పార్టీ మాజీ మంత్రి సౌరభ్ భరద్వాజ్ అయితే ఇప్పుడు అక్కడ చాలా పెద్ద దుమారమే రేపారు. సీఎం పక్కనే తన భర్త ఎందుకు కూర్చోవాలి, ఎటువంటి పదవులు లేని అతను సీఎం సమావేశంలో కూర్చోవడం అనేది రాజ్యాంగ విరుద్ధం. ఆవిడ ఆమె భర్తకి ఏం పదవులు కట్టబెడదామని, ఏం లాభం చేకూరుద్దామని కూర్చోబెట్టారో తెలియాలి. ఇది రాజ్యాంగ విరుద్ధం మాత్రమే కాదు, కాంగ్రెస్ ది కుటుంబ పాలన అని విమర్శించినటువంటి బీజేపీ ఇప్పుడు ఈ యొక్క పాలన ఏమంటారో సమాధానం చెప్పాలంటూ ఆయన అయితే పెద్ద దుమారం రేపారు. ఇప్పుడు అక్కడ ఇది పెద్ద దుమారం అవుతుంది ఈ ఫోటో. ఆయన పక్కనే అతను కూర్చున్నాడు, ఆ పక్కనంటే కొంచెం దూరంగా కూర్చున్నాడు. అది ఎంతవరకు కరెక్ట్? ఇది ఒక ఫూలేరా తరహా ప్రభుత్వం అంటూ విమర్శించారు. ఫూలేరా తరహా అంటే పంచాయతీ వెబ్ సిరీస్ అనమాట. పంచాయతీ తరహా సమావేశం లాగా ఉంది తప్ప ఒక రాష్ట్ర సీఎం మాదిరిగా లేదు. దానికి ఇప్పుడు ఆమె ఖచ్చితంగా సమాధానం చెప్పాలి, లేదనుకుంటే క్షమాపణలు కూడా చెప్పాలంటూ ఆమ్ ఆద్మీ పార్టీ అయితే విమర్శిస్తుంది.